Jai Gurudeva Datta. Welcome to Guru Datta channel. Thank you very much for watching this channel videos. జై గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజుకి జై. దత్త బంధువులందరికీ, ఆత్మ బంధువులందరికీ నమస్కారం అండి. మనము శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ గురించి తెలుసుకొని, వారు ఎవరు అనేది విషయం తెలుసుకొని, వారు శ్రీ గురుదత్త ప్రభులే అని తెలుసుకొని, జ్ఞాన సముపార్జన చేసుకొని, శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదం పొంది దత్తయోగ సాధన చేసి మనము కష్టాల నుంచి బయటపడే కొరకు ఈ వీడియోలన్నీ మనం చేసుకోవడం జరుగుతుందండి. జ్ఞాన సముపార్జనలో భాగంగా ఇప్పటికీ ఏడు వీడియోలు మన గురుదత్త ఛానల్లో పోస్ట్ చేసుకోవడం జరిగింది. మీకు ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ కావాలి, జ్ఞాన సముపార్జనలో భాగంగా దత్తయోగ సాధన మీరు స్ట్రాంగ్ కావాలంటే ఓం దత్తా ఛానల్లో కొన్ని వందల వీడియోస్ ఉన్నాయండి, అవి కూడా చూడగలరు, దత్తప్రభు గురించి తెలుసుకోగలరు. ఇప్పుడు మన వీడియోలోకి వెళ్దామండి. ఇది ఎనిమిదవ ఎనిమిదవ వీడియో అండి. ఏడవ వీడియోలో ప్రారబ్ధ కర్మల గురించి, ప్రారబ్ధంలో లేని వాటిని, అంటే ప్రారబ్ధం లేని కర్మలు కూడా ఉన్నవి, వాటిని ఎలా తగ్గించుకోవాలో కూడా వీడియో చేయడం జరిగింది. ఏడవ వీడియో మీరు చూడండి జాగ్రత్తగా, అది చాలా మంచి వీడియో అండి, చాలా జాగ్రత్తగా చేయడం జరిగింది. ఇది ఎనిమిదవ వీడియో అండి. ఇందులో ఏముంటాయంటే మనకు ఈ కర్మలు కారణాలేంటివి, ఎలా తగ్గించుకోవాలి అనే విషయంలో పదమూడు కారణాలు తత్వవేత్తలు చెప్పడం జరిగిందండి. తండ్రి దయ వల్ల మనకు ఆ ఇన్ఫర్మేషన్ మన దగ్గరకు వచ్చింది. అది నేను ఇప్పుడు మీకు ఓపెన్ అంటే రివీల్ చేయబోతున్నా. ఆ విషయం అంతా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి ఆ దత్తప్రభు దయ వల్ల మనము ఈ వీడియోను జాగ్రత్తగా చేసుకోబోతున్నామండి. జాగ్రత్తగా విని తరించగలరు. పవిత్ర కర్మలు ఆచరించడం ద్వారా పరమోత్కృష్టమైన భావాలు కలిగి పరమాత్మ సాక్షాత్కారానికి కారణమవుతాయి. అలా ప్రయత్నించడానికి సోదర ప్రాణులకు కూడా ప్రోత్సహించాలి. అంటే ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయగలరు. దీని అర్థం ఇంతేనండి, మన మన సోదరులు అయినా ఆత్మ సోదరులు కూడా పంపించండి అని అర్థం. జయ గురుదత్త. సంస్కృతంలో కర్మ అంటే చర్య అని అర్థము. నిపుణుల అభిప్రాయం ప్రకారం కర్మ అంటే ఏమిటి మరియు అది మన జీవితాలను ఎలా ప్రవర్తింపజేస్తుంది అనే దాని గురించి తరచుగా అపోహాలు ఉంటాయి.
కర్మ అంటే ఏమిటి, దాని వెనుక ఉన్న తత్వశాస్త్రం మరియు కర్మ యొక్క పదమూడు నియమాలు అని పిలువబడే దాని ప్రధాన సూత్రాలపై వెలుగునిస్తుంది. కర్మ అంటే ఏమిటి? కర్మ యొక్క నిజమైన నిర్వచనం మీరు ఎవరిని అడుగుతున్నారో బట్టి మారవచ్చు. అంటే వారికి తెలిసిందా తెలిసింది మాత్రమే చెప్పగలుగుతారండి ఎవరైనా, దాన్ని బట్టి నిర్వచనం మారవచ్చు. కొంతమంది తూర్పు మతాలలో ఆధారపడిన సాంప్రదాయ అర్థానికి కట్టుబడి ఉంటారు. మరికొందరు మంచి మరియు చెడుల యొక్క పాశ్చాత్య దృక్పథం నుండి దానిని అర్థం చేసుకుంటారు. ఫలితంగా కర్మ జీవితానికి ఎలా వర్తిస్తుందనే దానిపై విభిన్న దృక్పథాలకు దారితీస్తుంది. కర్మ అనేది హిందూ కారణ దృక్పథం. దీనిలో మంచి ఆలోచనలు, పనులు మరియు మాటలు ప్రయోజనకరమైన ప్రభావాలకు దారితీయవచ్చు. చెడు ఆలోచనలు, పనులు మరియు మాటలు హానికరమైన ప్రభావాలకు దారితీయవచ్చు. అయితే చాలామంది నిపుణులు కర్మను కేవలం మంచి లేదా చెడు కంటే ఎక్కువగా చూడడానికి ఇష్టపడతారు. కర్మ అంటే మన ఉన్నత లక్ష్యం వైపు మన మార్గాన్ని నావిగేట్ చేయడానికి సహాయపడే పరిస్థితులు లేదా పరస్పర చర్యలు. మనము తరచుగా సులభంగా పరధ్యానంలో పడతాము మరియు మనకు చాలా చెడు కర్మ ఉందని నమ్మేలా చేసే సందేహాలను కోల్పోతాము. కానీ ఆ పరిస్థితులు మనకు మన ఉన్నత లక్ష్యం వైపు సరైన దిశలో ప్రయాణించడానికి మరియు ముందుకు సాగడానికి సంకేతాలు మాత్రమే. ఈ ప్రయాణం పరిపూర్ణంగా ఉండటం గురించి కాదు మనం, కానీ దాన్ని తొలగించి మనం నిజంగా ఎవరో ఎవరోగా మారడం అంటే వేరేగా మారడం జరుగుతుంది. ధ్యానము, దత్తయోగం అదే, యోగం అదే, మరియు మైండ్ఫుల్నెస్ కర్మ కారణం మరియు ప్రభావం యొక్క చక్రంగా చూస్తాడు. ఇది చర్య గురించి, ఫలితం గురించి కాదు. కర్మ అనేది మన జీవితాలను ఎలా గడపాలి అనే దాన్ని తత్వశాస్త్రం, తత్వవేత్తల ద్వారా మనం నిజంగా మనల్ని మనం ఉత్తమంగా మార్చుకోవచ్చు మరియు మనం కోరుకునే అత్యంత సంతృప్తికరమైన జీవితాన్ని గడపవచ్చు. భవిష్యత్తు అనేది ఒక రాయిలా నిర్ణయించబడలేదు కాబట్టి మనం ప్రస్తుతం ఎంచుకునే ఎంపికలు, ఆలోచనలు మరియు పనుల ద్వారా మన జీవిత మార్గాన్ని మార్పు చేసుకోవచ్చు. ఈ కర్మల పదమూడు నియమాలు ఉన్నవండి, వాటి గురించి నేను మాట్లాడబోతున్నా. ఈ వీడియో కం ఈ పదమూడు నియమాల గురించి మరియు నియమాలు తగ్గించుకునే పద్ధతులు క్లియర్గా మాట్లాడుకుందామండి. వీడియో ఈ పదమూడు నియమాలు అయిపోయేంత వరకు వీడియో ఉంటుందండి. పెద్దగైనా కొంత మీరు చూడాల్సి ఉంటుంది. దత్తార్పణం. జయ గురుదేవ దత్త. మధ్యలో ఆప ఆపడం కుదరదండి. ఇది ఇది కంప్లీట్ అయినాక మళ్ళీ మనం వేరే పా వేరే వీడియోలో మాట్లాడుకుంటే బాగుంటుంది. కర్మ యొక్క పదమూడు నియమాలు ఏమిటి? మీ ఆలోచనలు మరియు భావోద్వేగాలతో సహా ప్రతిదీ శక్తి, అవిచలనంతో ఉన్న శక్తి. కాబట్టి సారాంశంలో మీరు చేసే ప్రతి పని సంబంధిత శక్తిని సృష్టిస్తుంది. అది ఏదో ఒక రూపంలో మీకు తిరిగి వస్తుంది. కేవలం మీరు చేసే ప్రతి పని సానుకూల లేదా ప్రతికూల పరిణామాలను సృష్టిస్తుంది. మీ జీవితానికి శక్తివంతమైన మార్గదర్శకాల సమితిగా కర్మను ఉపయోగించడం వలన మీరు నిర్ణయాలు తీసుకునే ముందు మీ ఆలోచనలు, చర్యలు మరియు పనుల పట్ల మరింత శ్రద్ధ వహించడానికి ప్రోత్సహిస్తారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని మీరు రోజువారీ జీవితంలో అనుసరించాల్సిన మార్గదర్శకాలుగా కర్మ నియమాలను భావించండి. కర్మ నిజంగా ఎలా పనిచేస్తుందో మరియు మీ జీవితంలో మంచి కర్మను ఎలా సృష్టించాలో అర్థం చేసుకోవడానికి పదమూడు కర్మ నియమాలు మీకు సహాయపడతాయి. ఈ నియమాలలో వివరంగా పరిశీలిద్దాం. ఒకటి, గొప్ప కారణం మరియు ప్రభావం యొక్క కారణం. చాలామంది కర్మ గురించి మాట్లాడేటప్పుడు వారు కారణం మరియు ప్రభావం యొక్క గొప్ప నియమాన్ని సూచిస్తున్నారు. ఈ కారణం ప్రకారం మీరు ఏ ఆలోచన లేదా శక్తిని వెలికి తీసినా మీరు తిరిగి పొందుతారు, మంచి లేదా చెడు. మీరు కోరుకున్నది పొందడానికి మీరు వాటిని రూపొందించుకోవాలి మరియు వాటికి అర్హులుగా ఉండాలి. మీరు ఏమి కోస్తారో, మీరు విత్తుతారో అది భావన. అంటే మీరు ఏ పంట కోస్తారో, మీరు ఏ పంట విత్తనాలు వేసినారో అనే విషయంలో దీని అర్థమండి. ఉదాహరణకు మీరు మీ జీవితంలో ప్రేమను కోరుకుంటే మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి.
రెండవది సృష్టి నియమం. జీవితం మనకు మాత్రమే జరగదైన ప్రాముఖ్యత సృష్టి నియమం యొక్క నొక్కి చెబుతుంది. సృష్టి జీవితం మన మనకే ఒకటి జరగదని సృష్టి నియమం చెబుతుంది. మీ జీవితంలో విషయాలు జరిగేలా చేయడానికి ఏదో అద్భుతంగా మీ దారికి వస్తుందని వేచి ఉండడానికి బదులుగా మీరు చర్య తీసుకోవాలి. మీ ఉద్దేశాల ఆధారంగా మీరు కోరుకున్నది తయారు చేసుకోవడానికి మీరే సహ సృష్టికర్త. మీరు చూపించాలనుకునే విషయానికి స్థలాన్ని సృష్టించడానికి మీరు ఏమి విడుదల చేయాలో మీరే ప్రశ్నించుకోవాలి. మీ నైపుణ్యాలు, ప్రతిభ మరియు బలాలను ఉపయోగించి మీకు మాత్రమే కాకుండా ఇతరులకు కూడా ప్రయోజనం చేకూర్చే దాన్ని ఎలా సృష్టించవచ్చో కూడా పరిగణించండి. ఇది చాలా ఉపయోగపడుతుందండి. ఇతరులకు మనం మంచి చేయాలనే ఆలోచన రావడం అనేది ఈ నియమం. మూడవది వినయం యొక్క కారణం. మీరు వినయం యొక్క కారణం మీ ప్రస్తుత వాస్తవికత మీ గత చర్యల ఫలితమని అంగీకరించేంత వినయంగా ఉండాలి. ఈ సూత్రంపై ఆధారపడి ఉంటుంది. నాలుగు, పెరుగుదల నియమం. ఎదుగుదల మనలోనే మొదలవుతుంది. ప్రపంచాన్ని సానుకూలంగా తీర్చిదిద్దాలంటే మీరు మీతోనే ప్రారంభించాలి. ఎందుకంటే నిజమైన మార్పు లేదా వ్యక్తిగత పెరుగుదల మీకు నియంత్రణ ఉన్న దానితో ప్రారంభమవుతుంది. అది మీ మీద, ఇతరుల మీద కాదు. వృద్ధి నియమం మీరు నియంత్రించలేని విషయాలను మరియు మీ విధిని అంగీకరించడాన్ని మీరు ఎలా ఎదుర్కోవాలో కూడా చూస్తుంది. అంతిమంగా మీ దృష్టి మీపైనే ఉండాలి. మీ చుట్టూ ఉన్న వ్యక్తులను లేదా వస్తువులను నియంత్రించడానికి ప్రయత్నించకూడదు. ఐదో నియమం బాధ్యత కారణం. ఒక బోధకుడు తన తరగతిలో బోధించడానికి తనకు ఇష్టమైన కారణం బాధ్యత యొక్క కారణం. జీవితంలో మీకు ఏమి జరుగుతుందో మీరే స్వంతం చేసుకుంటారని ఇది గుర్తు చేస్తుంది. మీకు ఏమి జరుగుతుందో మీ వల్లే అని ఇది గొప్ప గుర్తుగా గొప్పగా గుర్తు చేస్తుంది. ఇది మీ సమస్యలకు కారణాన్ని కనుగొనడానికి మీరు బాహ్యంగా చూసే అవకాశాన్ని తొలగిస్తుంది. మీరు చేసే ఎంపికలపై ఫలితం మీరు అనే బాధ్యత యొక్క కర్మ నియమాన్ని వివరించడానికి దీనిని ఉపయోగించడానికి ఇష్టపడుతుంది.
ఆరు, సంబంధ కారణం. ఈ నియమం మీ జీవితంలోని ప్రతిదీ మీ గతం, వర్తమానం మరియు భవిష్యత్తుతో సహా అనుసంధానించబడి ఉందనే సూత్రంపై ఆధారపడి ఉంటుంది. ఈరోజు మీరు ఎవరో మీ మునుపటి చర్యల ఫలితం, మరియు రేపు మీరు ఎవరో ఈరోజు మీ చర్యల ఫలితం అవుతుంది. ఏడు, దృష్టి నియమం. ఒకేసారి చాలా విషయాలపై దృష్టి పెట్టడం వల్ల మీరు నెమ్మదిస్తారు మరియు నిరాశ మరియు ప్రతికూలతలకు దారితీస్తుంది మీ మనసు. అందుకే దృష్టి నియమం మీరు ఒకేసారి ఒకే విషయంపై దృష్టి పెట్టమని ప్రోత్సహిస్తుంది. ఈ దృష్టి నియమం అనేది చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇది ఇంద్రియము ఇంద్రియాలు ఎలా వెళితే ఇంద్రియాలు అలా మనం వెళ్ళడం అనేది దీని అర్థం అండి. అలా వెళితే ఆ ఇంద్రియాల ద్వారా జరిగే నష్టాలు కూడా మనం భరించాల్సి ఉంటుంది. మీరు ప్రేమ మరియు శాంతి వంటి ఉన్నత విలువలపై దృష్టి పెడితే మీరు ఆగ్రహం, దురాశ లేదా కోపం వంటి భారీ భావాలతో పరధ్యానం చెందే అవకాశం తక్కువ. మీరు ఇతరులపై, మీ చుట్టుపక్కల పరిసరాలపై ప్రేమ, శాంతి వంటి చాలా విలువైన విషయాల మీద మీరు దృష్టి పెడితే మీకు కోపము, దురాశ, ఆగ్రహం వంటివి మిమ్మల్ని బాధించవు, మీ దరికి చేరవు అని అర్థం. ఎనిమిది, దానం మరియు ఆతిథ్యం యొక్క నియమం. మీరు నమ్మే వాటికి మీరు ఇవ్వాలి. ఈ చట్టం మీ ఈ చర్ మీ చర్యల ప్రాముఖ్యతను అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది. మీ లోతైన నమ్మకాలను ప్రతిబింబిస్తుంది. ఉదాహరణకు, మీరు శాంతియుత ప్రపంచంలో జీవించాలనుకుంటే ఇతరులకు శాంతిని పెంపొందించడంపై దృష్టి పెట్టాలి. ఇత మనం శాంతి కావాలనుకుంటే ఇతరులకు కూడా శాంతిగా ఉండేలా చూడాలి. వారిని అశాంతికి గురి చేయకూడదు. అదే మనకు రిటర్న్ వస్తుంది. దత్తార్పణం. తొమ్మిది, ఇక్కడ మరియు ఇప్పుడు కారణం. మనశ్శాంతిని అనుభవించాలంటే మీరు వర్తమానాన్ని స్వీకరించాలి. మీరు మీ గతంలోని ప్రతికూల ఆలోచనలు లేదా ప్రవర్తనలను వదిలించుకున్నప్పుడే ఇది జరుగుతుంది. మీరు గత సంఘటనలపై ఎక్కువగా దృష్టి పెడితే మీరు వాటిని మళ్ళీ మళ్ళీ అనుభవిస్తూనే ఉంటారు. గతంలో ఏదో చెడు జరిగి, ఏదో అశాంతికి గురై, ఏదో దుఃఖానికి గురైన విషయం గుర్తు తెచ్చుకుంటే అది మళ్ళీ మిమ్మల్ని ఆ అనుభవము మళ్ళీ వచ్చేలాగా చేస్తుందండి. ఇది జాగ్రత్తగా వినండి.
ఇక్కడ మరియు ఇప్పుడు ఉన్న వాటితో సంబంధంలోకి రావాలని మీరు చేసే వ్యాయామం ఏమిటంటే మీ ఇంద్రియాలలో పాతుకుపోవడం. ఇంద్రియాలలో ఇప్పుడు మనం జాగ్రత్తగా ఇప్పుడున్న ప్రజెంట్లో బ్రతకడం నేర్చుకోవాలి. ఇప్పుడున్న ప్రజెంట్లో ఉన్న ఇంద్రియాలలో దీనికి ఒక మీకు మీకు ఒక విషయం ఉందండి, ఇందులో వినండి. మీరు ఉన్న గది చుట్టూ చూడండి. మీ కళ్ళను దేనిపైన కేంద్ర దేనిపైనైనా కేంద్రీకరించండి. రెప్ప వేయకుండా మరియు నేను ఇక్కడ ఉన్నాను అని చెప్పండి. అప్పుడు ప్రజెంట్లోకి వస్తారు మీరు. దత్తార్పణం, జయ గురుదత్త అనండి. పదవది, మార్పు కారణం. ఈ సూత్రం ప్రకారం మీరు అనుభవం నుండి నేర్చుకుని ఈ చక్రాన్ని ఆపడానికి భిన్నంగా ఏదైనా చేయడానికి చర్యలు తీసుకునే వరకు చరిత్ర పునరావృతమవుతుంది. మార్పు మీకు కొత్త మార్గాన్ని అందిస్తుంది. తద్వారా మీరు గత నమూనాల నుండి విముక్తి పొంది కొత్త భవిష్యత్తును మరియు మీ యొక్క మెరుగైన సంస్కరణను సృష్టించుకోవచ్చు. పదకొండవ నియమం, సహనం మరియు ప్రతిఫలం యొక్క నియమం. భవిష్యత్తులో మార్పును తీసుకురావాలంటే ఈరోజు మనం చేసే కర్మ పనులలో స్థిరంగా ఉండాలి. ఒకరోజు ఆరోగ్యంగా జీవించి మరుసటి రోజు దానిని నాశనం చేయడం మంచిది కాదు. మీ లక్ష్యాలలో స్థిరంగా ఉండండి, అవి ఫలిస్తాయి. పన్నెండు, ప్రాముఖ్యత మరియు ప్రేరణ యొక్క మనమందరం ఒక పాత్ర పోషిస్తాము మరియు ఈ ప్రపంచానికి దోహదపడడానికి ఏదో ఒకటి ఉంటుంది. మనం పంచుకునేది కొన్నిసార్లు మనకు చిన్నదిగా అనిపించవచ్చు, కానీ అది వేరొకరి జీవితంలో అపారమైన మార్పును తీసుకురాగలదు. మీకు ప్రేరణాత్మక ఉత్సాహం అవసరమైనప్పుడు లేదా మీకు ఉద్దేశం లేదా విషయం లేదని అనిపించడం ప్రారంభించినప్పుడు దృష్టి పెట్టడానికి ప్రాముఖ్యత మరియు ప్రేరణ కారణం. ఈ కారణం ప్రకారం మీరు చేసే ప్రతి సహకారం ప్రపంచాన్ని ప్రభావితం చేస్తుంది. మీరు ఒక నిర్దిష్ట బహుమతి, లక్ష్యం మరియు ఉద్దేశ్యంతో జన్మించారు. దానిని మీరు మా మీరు మాత్రమే మీ ప్రత్యేకతతో ప్రపంచంలోకి తీసుకురాగలరు. మీ నైపుణ్యాలు మరియు బహు బహుమతులను నిజాయితీగా పంచుకోవడం వల్లే మీరు ఇక్కడ ఉన్నారు.
పదమూడు, మీ దైనందిన జీవితంలో మీరు అనుసరించాల్సిన మార్గదర్శకంగా లేదా మీ కర్మ నియమాలు ఉపయోగపడతాయి. కర్మ నిజంగా ఎలా పనిచేస్తుందో మరియు మీ ఆలోచనలు మరియు చర్యలు మీపై మరియు మీ చుట్టూ ఉన్న ప్రపంచంపై చూపే ప్రభావాన్ని అర్థం చేసుకోవడానికి ఈ నియమాలు మీకు సహాయపడతాయి. మీ జీవితంలో కర్మను మార్గదర్శకాల సమితిగా ఉపయోగించుకోవడం వలన మీరు నిర్ణయం తీసుకునే ముందు మీ ఆలోచనలు, చర్యలు మరియు పనుల పట్ల మరింత శ్రద్ధ వహించడానికి మిమ్మల్ని ప్రోత్సహిస్తుంది. మీరు కర్మలు తగ్గించుకునే విషయంలో ఇది దీన్ని ఏమంటారంటే ఇది నియమాలు ఇవి చాలా పెద్దగా ఉంటాయండి. ఇవన్నీ హెడ్డింగ్స్ లాగానే అండి. పూర్తి ఒక్కొక్క దాని గురించి వివరించుకోవడం చాలా పెద్ద విషయం అవుతుంది. ఇది మనము వీడియో కూడా లెంత్గా అవుతుంది. మనము ఈ విషయాలు ఒక్కొక్క దాని గురించి మళ్ళీ సమయం వచ్చినప్పుడు, ఆ తండ్రి పర్మిషన్ ఇచ్చినప్పుడు మనం మాట్లాడుకోవడం జరుగుతుందండి. ఇది ఆల్రెడీ పంతొమ్మిది నిమిషాలు అయిందండి. ఇంతకన్నా మనము ఇప్పుడు దీన్ని పెంచుకోరాదు. ఇంత మంచి వీడియోను చేసుకునే అదృష్టం కలిగించినందుకు శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మైన శ్రీ గురు దత్త ప్రభులకు కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలు, కోటి కోటి కృతజ్ఞతలు. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మైన శ్రీ గురు దత్త ప్రభుల చరణారవిందార్పణ వస్తు. మీరు కూడా ప్రశాంతంగా వీక్షించినందుకు మీకు కూడా కృతజ్ఞతలు. మనం ఇంత మంచి వీడియోను చేసుకునే అదృష్టం కలిగించినందుకు మీ ఇష్టదైవం, నా ఇష్టదైవానికి అందరికీ కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలు.
Thank you very much for watching this video. If you like this video content, please like, share and subscribe.